నమస్తే అండి. ఈరోజు చాలా ఈజీగా అద్దరిపోయే రుచితో చేసుకుందాం vankaya pachadi. ఇది కూరల్లో రారాజు కదండి. ఫస్ట్ మనం వంకాయలు కడిగేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఒక బేషన్లో సాల్ట్ వేసి ఆ వాటర్లో ఈ వంకాయలు కట్ చేసి అందులో వేసేద్దామండి. ఫస్ట్ సాల్ట్ వేస్తే మనకు అవి నల్లగా అది మారవు. సో ఇలా ముక్కలు తీసేటప్పుడే పుచ్చిపోయిన ముక్కలన్నీ పక్కన పడేద్దాము. ఈ వంకాయలతో ఇదే ప్రాబ్లం అండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ కూడా ఇప్పుడు మసాలాలు పెట్టి కూరలు అవంటే బాగా ఇష్టపడుతున్నారు. కానీ ఇది నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని ఈ పచ్చడి. మీకు అది చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా ముక్కలన్నీ కట్ చేసి ఇందులో వేసేద్దాము. ఇవన్నీ కూడా ఇలా నీట్గా చేసుకొని ఇందులో వేసేద్దామండి. వాటర్లోని నలుపుగా రావు ఈ వంకాయలు సాల్ట్ వేసి ఆ వాటర్లో వేస్తే. ఇప్పుడు చూసారా, దీనికి ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, వంకాయలు, నానబెట్టిన చింతపండు, అంతేనండి. ఇంకేం అక్కర్లేదు ఈ కూర. ఫస్ట్ స్టవ్ మీద మూకుడుపై స్టవ్ వెలిగిద్దాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేద్దాము. త్రీ స్పూన్స్ సరిపోతుంది. దీనికి ఆయిల్ కూడా మరీ ఎక్కువ పడదు. ఇప్పుడు చూసారు కదా, టూ స్పూన్స్ మినగపప్పు వేస్తున్నాను. ఇది బాగా వేగాక మనం ఇందులో ఇప్పుడు ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఉన్నాయి కదా, ఇవి ఒకదాని తర్వాత ఒకటి వేసేద్దామండి. ఏమంటే ఆయిల్ బాగా కాగింది కదా, సో ఇవన్నీ కూడా బాగా వేగుతాయి. ఇందులో పసుపు కూడా వేసేద్దాము. ఇప్పుడు చూసారు కదా, ఇది ఇలా వేగుతూ ఉండాలి. ఇది బాగా వేగాక మనం ఇది ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇది చల్లారాక మిక్స్ చేద్దామండి. ఇది ఒక పక్కన పెట్టుకుందాము ఇది చల్లారే వరకు. ఈలోపు మళ్ళీ ఇదే మూకుడులో కొంచెం ఆయిల్ వేసి మనము నానబెట్టాం కదా వంకాయలు, ఇవి కూడా ఇందులో వేసేసి మగ్గించేయాలి. కొంచెం మెత్తగా అవ్వాలండి. తారకం అంటే ఏమిటి, అదొక మంత్రమా అని చాలామందికి డౌట్ అండి. తారకం అంటే తరింపచేసేది అని అర్థం అండి. సంసార సముద్రం నుండి తరింపచేసే రామమంత్రాన్నే తారకం అంటారండి. ఇప్పుడు చూసారా, వంకాయలు ఇలా కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేద్దాము. మూత పెట్టేశాక మనం నానబెట్టిన చింతపండు ఉంది కదా, అది మనం రసంలా తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాము. ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇలా మెత్తగా గుజ్జులా తీసేయాలండి. ఈ మిగిలిన చింతపండు మనము ఏం చెయ్యాలా అనేసి ఏమీ బాధపడక్కర్లేదు.
చింతపండుతో ఇత్తడి సామాన్లు అవి తోమేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు.
ఇది మాడిపోకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే సరిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేద్దాము. వినాయకుడి వాహనం ఎలుక ఎందుకైందనేసి మన పిల్లలు మనల్ని అడుగుతూ ఉంటారు కదా, మా అమ్మాయి కూడా అడిగిందండి అది.
ఒక బలవంతుడైన రాక్షసుడు ఈ మూషిక రూపంతో ప్రజలను చాలా బాధ పెట్టేవాడండి. అప్పుడు వినాయకుడు ఈ ప్రజల బాధలను తీర్చడానికి ఆ మూషికాన్ని నిగ్రహించి వాహనంగా చేసుకున్నాడండి. సరేనా? ఇప్పుడు ఈ చల్లారిపోయిన పోపు మనం మిక్స్ చేసేద్దాము.
It helps the speaker lead his audience into the scene he describes
ఇప్పుడు ఈ వంకాయలు కూడా ఒకసారి కలిపేద్దాము.
by creating an imaginary picture.
మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారే వరకు ఒక పక్కన పెడదామండి.
Usually it's something that moves.
ఇప్పుడు మిక్స్ కూడా చేసాను కదా, ఇది చూసారా? ఇలాగా మరీ మెత్తగా మిక్స్ చేయొద్దు, ఇలాగ బరగ్గా చేయాలి. ఇప్పుడు ఈ వంకాయలు కూడా చల్లారా ఇందులో సరిపడా సాల్ట్ వేసేసి ఈ కారం మిక్సీ చేసిన కారం ఉంది కదా, అది కూడా ఇందులో వేసేద్దాము. ఇదంతా వేసేసి మనం మిక్స్ చేయక్కర్లేదండి. మిక్స్ చేస్తే మరీ మెత్తగా అయిపోతుంది, అలా వద్దు. ఇప్పుడు ఈ కారం అంతా ఇందులో వేసేసి మనం చింతపండు పులుసు కూడా వేసేసి కలిపేద్దామండి మొత్తం. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని దాంతో ఇలా ప్రెస్ చేసేయడమేనండి, సరిపోతుంది. అసలు ఇది మిక్సీ అది చేయొద్దు, ఇలా చేస్తేనే బాగుంటుంది. అంతే, ఇదంతా ఇలా కలిపేసి మనం ఒక బౌల్లో తీసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం మసాలా కూరలు ఈ కూరలే కాదు, ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో పచ్చి ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు చేసి ఇందులో వేసేయాలండి. వేసి ఇదంతా కలిపేసి మనం బౌల్లో తీసేసుకుందాం. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే మధ్య మధ్యలో ఉల్లిపాయ తగులుతూ ఉంటే చాలా సూపర్గా ఉంటుందండి, అద్దరిపోతుంది. ఈ వంకాయలో కూడా విటమిన్స్ అండ్ మినరల్స్ చాలా ఉంటాయండి. Vitamin C, vitamin K, zinc, magnesium కూడా ఉంటుంది. ఇది కొంతమందికి పడదు, ఎలర్జీ అది వస్తుంది. వాళ్ళు కొద్దిగా తగ్గించుకొని తినండి, సరిపోతుంది. మీకు నచ్చితే please subscribe me and support me. Thank you.